ఉన్నటువంటి ఈ యొక్క వివాదం ఏదైతుందో అది సమసిపోతుందని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్లీ ఇది వెంకటస్వామి చెప్పింది చాలా కరెక్ట్ అండి. కూర్చుని మాట్లాడితే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుందండి. ఇది చాలా చిన్న విషయం. ఇది టికెట్స్ టికెట్స్ ను సన్ రైజర్స్ వచ్చి వాళ్ళ హెచ్సిఏ ఎవరు ఉన్నారో అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళతో కూర్చొని మాకు ఇన్ని కాంప్లిమెంటరీస్ కావాలా, ఇన్ని టికెట్స్ కావాలని మేము చాలా మందికి ఇవ్వాలి, మేము చాలా మంది స్పాన్సర్ చేసిండ్రు. అట్లాంటి ఒక మంచి ఒక విషయము రూమ్ లో ఉన్న మాట బయట వచ్చింది, అది చాలా తప్పండి. ఎందుకంటే అది హెచ్సిఏ ఒక మంచి క్రికెట్ అసోసియేషన్, దాన్ని బ్లేమ్ చేయాలంటే చాలా తక్కువ. ఎందుకంటే చాలా మంది ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వాళ్ళ ప్లేయర్స్ వచ్చారు. అండ్ డెఫినెట్లీ సన్ రైజర్స్ వచ్చి వాళ్ళ అఫీషియల్స్ ఇంకా హెచ్సిఏ అఫీషియల్ రూమ్ లో కూర్చొని మాట్లాడింది, నాకు ఇన్ని పాసెస్ కావాలా, ఇన్ని టికెట్స్ మాకు ఇవ్వాలి, ఎందుకంటే మేము కొనుక్కుంటాం, మేము బయట వరకు ఇవ్వాలి, మేము మాకు చాలా ఒత్తిడి ఉంది, ఎందుకంటే వాళ్ళు చాలా మంది స్పాన్సర్ కూడా చేసిన. ఇట్లాంటి విషయం లేదా డెఫినెట్ వెంకటస్వామి చెప్పింది చాలా కరెక్ట్ అండి. లోపల రూమ్ లో మాట్లాడిన విషయము బయట రావకూడదు, ఎందుకంటే బయట వస్తే ఏమవుతుంది, ఒక న్యూస్ అయిపోతుంది. అండ్ చాలా మంది not only in Hyderabad అండి, చాలా ప్లేసెస్ లో ఈవెన్ బాంబే అదర్ ప్లేసెస్ లో అవుతుంది. కానీ వాళ్ళు రూమ్ లో కూర్చొని మాట్లాడుకుని డిసైడ్ చేస్తారు. డెఫినెట్లీ ఒక మంచి విషయము, మన Hyderabad cricket మంచి పేరు రావాలని మనం కోరుకోవాలా. ఈవెన్ అట్లాంటి ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడాలి.
అయితే మోహన్ గారు, మరి ఇది రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ అవుతుంది అన్నారు, కానీ మరి ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏ రకంగా బయటకు వచ్చి పబ్లిక్లోకి వచ్చి మేము రెండు సంవత్సరాలుగా చాలా సఫర్ అవుతున్నాం మాకు అని వీళ్ళు బయట చెప్పాల్సిన అవసరం ఉంది. డైరెక్ట్ అదే హెచ్సిఏ బోర్డు మెంబర్స్ కావచ్చు, అలాగే హెచ్సిఏకి సంబంధించి శివచరణ్ రెడ్డి గారు ఉన్నారు, వీరికి కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు కదా. ఉన్నట్టుండి ఇది పబ్లిక్ సోషల్ మీడియాలో ఈ రకంగా లెటర్ రాసి పెట్టడం దీన్ని ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కాదండి, చాలా పెద్ద దీనికన్నా పెద్ద పెద్ద విషయాలు కూర్చొని మాట్లాడి చాలా డిసైడ్ అయింది. నేను నేను కూడా కమిటీ మెంబర్ ఉండే హెచ్ఏకి. అప్పుడు వాళ్ళు కూర్చొని మాట్లాడి వాళ్ళు ఇన్ని టికెట్స్ అడిగితే మేము ఇంత ఇయ్యలేకపోతాము, మేము ఇంతనే ఇస్తాము, ఇంత మీరు కొనుక్కోండి, మేము డెఫినెట్లీ అరేంజ్ చేస్తామని ఒక ఒక మంచి అసోసియేషన్ మనం బ్లేమ్ చేయొద్దు. ఎందుకంటే అప్కమింగ్ ప్లేయర్స్ ఉన్నారు, చాలా మంది అప్కమింగ్ ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యూచర్ కూడా దెబ్బతింటది. అండ్ మోర్ ఓవర్ నువ్వు కూర్చుని మాట్లాడ ప్రెస్ లో లేకపోతే టీవీలో వస్తే ఏమవుతుంది, చాలా మందికి తెలిసిపోతుంది కి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వాళ్ళు అట్లా చేస్తున్నారు. Sunrisers owners before the start of the match, before the start of the tournament, I P L tournament కూర్చొని మాట్లాడుకుని ఇన్ని టికెట్స్ కావాలా, ఇన్ని కాంప్లిమెంటరీస్ కావాలని అది అక్కడ డిసైడ్ చేసుకోవాలి. మ్యాచ్ స్టార్ట్ అయినాక రెండు మూడు మ్యాచ్ స్టార్ట్ అయినాక వాళ్ళు ఈ క్వశ్చన్ రేస్ చేసింది చాలా తప్పని. ఎందుకంటే Sunrisers should know that they should decide before the match starts, I P L start.
అయితే మోహన్ గారు, మరి కూర్చొని మాట్లాడితే సెటిల్ అవుతుందని మీరు అంటున్నారు. మరి ఈ రెండు ఇటు ఎస్ఆర్హెచ్ అలాగే హెచ్సిఏ మధ్యలో సమన్వయం తీసుకోవడానికి ఇనిషియేట్ ఎవరు, ప్రభుత్వం తీసుకుంటుందా లేదంటే సంబంధిత స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించిన అధికారులు తీసుకుంటారా? ఎవరు ఇనిషియేట్ తీసుకుని ఈ యొక్క సమస్యను సద్దుమణిగించే ప్రయత్నం చేస్తారని మీరు భావిస్తున్నారు?
కానీ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ వాళ్ళు తీసుకోవాలి. ఈవెన్ సీఎం ఆల్సో ఇంటర్వ్యూ చేసిండు. కానీ ఒక సజెషన్ ఇవ్వాల. సజెషన్ ఎట్లా ఇవ్వాలంటే మీరు కూర్చొని మాట్లాడుకొని బిఫోర్ the match, అంటే ఐపీఎల్ టోర్నమెంట్ ఆవు ముందటనే మీకు మీరు మీ మీ డిమాండ్ ఏమి అక్కడ కూర్చొని మాట్లాడుకొని definitely H C A will definitely respond అండి. వాళ్ళు మేము ఇంతనే ఇస్తాము, మేము ఇంత మీ టికెట్ కొనుక్కొని వాళ్ళు చెప్తారు. అది ఆ మాట వచ్చి ఆ రూమ్ లోనే ఉండాల. తర్వాత బయట వస్తే ఏమవుతుంది, ఒక న్యూస్ అవుతుంది అండ్ హెచ్సిఏ కూడా బ్లేమ్ అవుతుంది. So we should see that Hyderabad cricket should not be blamed and also these people should get reasonable complimentaries and also tickets.
Okay, thank you Mohan గారు. వెంకటస్వామి గారు, ఏదైతే ఇప్పుడు హెచ్సిఏ పైన వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఇది ప్రభుత్వం పైన ఏమైనా ఎఫెక్ట్ చూపించేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే ఈ Hyderabad cricket క్లబ్ అసోసియేషన్ అనేది ఆ తెలంగాణ గవర్నమెంట్లో ఒక భాగంగానే ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఈ ఐపీఎల్ జరిగే నేపథ్యంలో గత రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారంటూ ఒక సామాజిక మాధ్యమాల్లో ఎస్ఆర్హెచ్ ఈ రకంగా లెటర్ అనేది విడుదల చేయమనేది ఇటు తెలంగాణ ప్రభుత్వం పైన ఏమైనా ఒక